పాత్రికేయ మిత్రులకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ముందుగా హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న తాజా పరిస్థితులు 2-3 రోజులుగా మనం గమనిస్తే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు కొత్త ఏదో కొత్త దొరకక దొరకక ఏదో దొరికితే అర్ధరాత్రి లేచేదో పిలిచినట్టుగా కొంతమంది రాజకీయ నిరుద్యోగులు అనాలా, రాజకీయ ఊసరవెల్లులు అనాలా, వాళ్ళ కోసం పదాలు వెతికితే నిజంగా డిక్షనరీలో కూడా వాళ్ళని వర్ణించాలంటే దొరకని పదాలు లేనటువంటి దౌర్భాగ్య నాయకులు ఇవాళ వాళ్ళు ఏ రోజు ఏ పార్టీలో ఉంటారో కూడా ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతుంది వాళ్ళ పేరు చెప్తే. అటువంటి నాయకులు ఇవాళ రామగుండం నియోజకవర్గ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పట్ల ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యతిరేక చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో దానికి వ్యతిరేకంగా సూర్యుని మీద ఉమ్మేస్తే వాళ్ళ మీదనే పడ్డట్టుగా రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు అలుపెరగకుండా రామగుండం నియోజకవర్గ అభివృద్ధి కోసం ముందుకు సాగుతూ ఉంటే ఆయన మీద లేనిపోని నిందలు వేస్తూ రామగుండంలో ఏం జరిగినా ఆయన ద్వారానే జరిగినట్టుగా నిందలు వేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి అది ఎక్కడికి పోయిందంటే పిచ్చి పీక్స్లకు పోయినట్టుగా అసహనంతో విచక్షణ కోల్పోయి పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడాల్సిన నేపథ్యంలో అది కోల్పోయి నిజంగా వ్యక్తిగత దూషణకు దిగడం నిజంగా సిగ్గుచేటు. ఆ నాయకుడు ఆయన మాట్లాడుకుంటూ చెప్తాడు, నాకు 60 సంవత్సరాలు వచ్చినాయి, ఇక నాకే సిగ్గు అనిపిస్తుంది అంటాను. మేము కూడా అడుగుతున్నాం, 60 సంవత్సరాలు వచ్చినాయి అంటున్నావు కదా, నీకు దేవుడు బుద్ధి ప్రసాదించలేదా? ఒక నియోజకవర్గ శాసనసభ్యుని రామగుండం ప్రాంత ప్రజలందరూ గెలిపించుకున్న ప్రజాప్రతినిధి పట్ల నువ్వు చూపేటువంటి గౌరవం, నువ్వు ఇచ్చేటువంటి విలువ ఇదేనా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక శాసనసభ్యుని పట్టుకొని నువ్వు గౌరవంగా మాట్లాడకపోయినా పర్వాలేదు, ఏకవచనంతో మాట్లాడినా పర్వాలేదు, కానీ అరే తొరే అని చెప్పి ఒక వీధి రౌడీలాగా ఏదో నల్లకడ ఆడవాళ్ళు లొల్లి పెట్టుకుంటే మాట్లాడినట్టుగా, లేకపోతే ఎక్కడన్నా చిన్న చిన్న తాగుబోతులు వైన్ షాప్ల కాడ గొడవ పెట్టుకుంటే మాట్లాడినట్టుగా అరే తొరే అని మాట్లాడినటువంటి విధానం ఏదైతే ఉందో నిజంగా నిస్సిగ్గుగా ఇవాళ నువ్వు బహిరంగ క్షమాపణ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారికి చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మేము అనలేక కాదు, మాకు సంస్కారం ఉన్నది, నీకంటే 10 మాటలు ఎక్కువ మాట్లాడతాం, నీకంటే 10 బూతులు ఎక్కువ తిట్టగలుగుతాం. కానీ ఏదైతే సబ్జెక్టు కొనసాగుతూ ఉందో సబ్జెక్టును ఆధారం చేసుకొని మాట్లాడాలి. నాయకులంటే విమర్శ ప్రతి విమర్శ అనేది రాజకీయాల్లో సహజం. ప్రతిపక్ష పాత్ర పోషిస్తే నిజంగా ఇవాళ పాలకపక్షం ఏదైతే తప్పులు చేస్తుందో, ఎక్కడైనా ఇబ్బందులు ఉంటుందో, ప్రజలకు ఏదైనా ఇబ్బందులు జరుగుతుందో తప్పకుండా నిలదీయచ్చు, తప్పకుండా భారత రాజ్యాంగం కల్పించిన హక్కు అది. కానీ మీరు అది విస్మరించి ఇవాళ వ్యక్తిగత దూషణకు ఏమైపోయిందంటే 60 ఏళ్ళు వచ్చినాయి, ఇక నేను ప్రజాప్రతినిధి అయ్యే అవకాశం లేదు, నాకంటే చిన్నోడి అలా శాసనసభ్యుడిగా కూర్చున్నాడు, ఇక నేను ఏం కాకపోతానేమో, ఇక నన్ను నేను తెచ్చుకోవాలని. ఎందుకంటే మీరు ఆయన ఉపన్యాసాన్ని గమనిస్తే మీకు అర్థమవుతుంది. 2018లో నేను పోటీ చేయలే, 2023లో నేను పోటీ చేయలే, నిన్ను ఎవడు పోటీ చేయొద్దన్నాడు?
2018లో నువ్వే కదా రాజ్ ఠాకూర్ అన్నను పట్టుకొని ప్రతి గ్రామ గ్రామం తిరుక్కుంటా, ప్రతి వేదికగా తిరుక్కుంటా, మేమిద్దరం సొంత అన్నదమ్ముల్లాగా, రాజ్ ఠాకూర్ అంత గొప్ప నాయకుడు లేడు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎదిగిన నాయకుడు, రాజ్ ఠాకూర్ను గెలిపించుకోవాలని చెప్పి నువ్వే కదా చెప్పినావు. 2018లో మంచోడైనోడు 2023 వచ్చేసరికి, 25 వచ్చేసరికి అభివృద్ధి చేస్తూ ఉంటే దొంగ ఎట్లయిండు? ఆ రోజు 2018లో మంచిగా ఉన్నటువంటి రాజ్ ఠాకూర్ అన్న నీ దృష్టిలో ఇవాళ దొంగ ఎట్లయిండు? అంటే ఇవాళ ఇసుకను ఫ్రీ చేసి బూడిద మాఫియాను బొందబెట్టి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కావచ్చు, యువకులకు కావచ్చు ఉపాధి అవకాశాలు కల్పించుకుంటా అవినీతి రహిత పాలన కొనసాగిస్తుంటే మీ పబ్బం గడుపుకోకపోగా మీ పార్టీల మీ ఉనికి చాటుకోవడం కోసం మీ నాయకుల మధ్య మీ మధ్య ఉన్నటువంటి దాన్ని ఏమంటారు వర్గపోరును చేయించుకోవడం కోసం వాడు ఒకడు వస్తాడు. వాడు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఏ మక్కాన్ సింగ్ ఏ అరే నాయన నువ్వు ఆయన పేరేందో కూడా నాకు తెలియదు చక్కగా, వాడు ఇక్కడ ప్రజలకు కూడా పెద్దగా పరిచయం లేనటువంటి వ్యక్తి. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా అక్కడ ఎంపీపీగా పనిచేసిర్రు. ఎంపీపీగా పనిచేసి ఎన్ని అభివృద్ధులు ఎలుగబెట్టారు, వాళ్ళు ఎక్కడ ఎన్ని సందర్భాల్లో మన ప్రభుత్వానికి సంబంధించి దుర్వినియోగానికి ఉపయోగపడ్డారు, వాళ్ళ లెక్కలన్నీ తీయడానికి నువ్వు సిద్ధమా? నువ్వు డైరెక్ట్గా ఇట్లా పారాచూట్ లాగా వచ్చి నేను కేటీఆర్ దగ్గర కేసీఆర్ దగ్గర అని కేవలం ఎమ్మెల్యేలను విమర్శించడమే తప్ప ఎక్కడైనా పోరాటం చేసిన చరిత్రనో, ప్రజలను కలిసిన చరిత్రనో, ప్రజల బాధలు తీసిన చరిత్రనో మీకుందా? ఇవాళ ఏదైతే మాట్లాడినటువంటి ఊసరవెల్లి ఏ పార్టీలో ఉంటాడో ఏ పార్టీ మారుతాడో ఆయనను కూడా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా నీకు దమ్ముంటే అభివృద్ధి చర్చకు ఎక్కడికి రమ్మంటారో రమ్మనండి, వస్తాం. కార్మికులకు కానీ, యువకులకు కానీ, విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, సబ్బండ వర్గాలకు వెన్నుదన్నుగా నిలిచినటువంటి రాజకీయంగా రాజ్ ఠాకూర్ అన్నను విమర్శించే స్థాయి మీకు లేదు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. కూల్చివేతల విషయం మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ కూల్చివేతలు కూల్చివేతలు మనం మాట్లాడేటువంటి నాయకులను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ నాయకుడు 10 సంవత్సరాల గడీల పాలన కొనసాగించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరి అక్కడ హైదరాబాద్ నడిబొడ్డు మీద ఉన్నటువంటి సెక్రటరేట్ను కూల్చి కొత్త సెక్రటరేట్ కట్టిండని చెప్పుకుంటున్నారు కదా. మరి ఆ రోజు సెక్రటరేట్ కూల్చినప్పుడు ఏడా మీరు గుడ్డిగాడిద పళ్ళుదో మీరా? ఇవాళ చౌరస్తా చుట్టుపక్కల ఉన్నటువంటి సింగరేణి క్వార్టర్స్ను అన్అఫీషియల్గా ఉన్నటువంటి కొన్ని నిర్మాణాలను వారికి వివరించి చెప్పి ఇక్కడ కొత్తగా ఏదైతే సింగరేణి నిధులతోటి, ప్రభుత్వ నిధులతోటి, మున్సిపల్ నిధులతోటి కాంప్లెక్స్లు నిర్మించుకొని మీకు ఉచితంగా అక్కడ వ్యాపారం చేసుకోవడానికి ఇస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు ఒకవైపు చెబుతూ ఆ నగరాన్ని సుందరీకరించే భాగంగా రామగుండం నవనిర్మాణం చేసేలో భాగంగా ఆయన అభివృద్ధిని ముందుకు తీసుకుపోతూ ఉంటే అక్కడ ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఇక కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు వాళ్ళని చల్లె కూర్చోబెట్టి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి, నిజంగా ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం, ఏదైతే ఇల్లు నిర్మాణం ఆయనకు 6 నెలల నుంచి మున్సిపల్ అధికారులు నోటీసులు ఇచ్చారు, 6 నెలల నుంచి ఆయనకు విషయం చెప్తా ఉన్నారు. 6 నెలల తర్వాత తప్పనిసరి పరిస్థితిలో అధికారులు కూల్చివేసిరు. కూల్చివేసినటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త ఆయనే. అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇల్లు కూలంగానే మొత్తం ఆకాశం విరిగిపడ్డట్టు మొత్తం మంది నాయకులు వచ్చి ఆడ కూర్చున్నారు. బొచ్చడి మంది అక్కడ ఎంతో మంది త్యాగం చేసి ఇవాళ మీరు ఇవాళ పోచమ్మ గుడి కాడికి పోయి మీటింగ్ ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. మేము సూటిగా అడుగుతున్నాం, ఇవాళ పోచమ్మ గుడి మైదానం ఇవాళ ఆక్రమణకు గురైతే, దురాక్రమణలు ఆక్రమిస్తే ఆ పోచమ్మ గుడికి ఇవాళ స్వేచ్ఛా వాయువులను ఇచ్చే విధంగా దాన్ని బయటికి తీసుకొచ్చింది ఎవరు? రాజ్ ఠాకూర్ అన్న కాదా? చుట్టూ ఉన్నటువంటి ఆక్రమించుకొని నిర్మాణించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేసి ఇవాళ పోచమ్మ గుడిని బయటికి తీసుకొస్తే ఆ పోచమ్మ గుడి దగ్గర మీరు మీటింగ్ పెట్టుకుంటారు. ఆ రోజు మీరు ఎవరైతే దురాక్రమాలు ఉన్నారో వాళ్ళతో లాలూచిపడి వాళ్ళతోటి లోపాయికార ఒప్పందాలు చేసుకొని మీరు పదికో పరకకో అమ్ముడు అయిన నాయకులు మీరైతే ఎక్కడ కూడా లోపాయికార ఒప్పందాలకు పోకుండా అవినీతి రహిత పాలన కొనసాగిస్తూ అభివృద్ధి ధ్యేయంగా పోతున్నటువంటి రాజ్ ఠాకూర్ను కనుక మీరు ఈ విధంగా కనుక మీరు విమర్శిస్తే, వ్యక్తిగత దూషణలకు కనుక దిగితే ఇవాళ ప్రజాక్షేత్రంలో మీకు బుద్ధి చెప్పక తప్పదు. మేము ఇవాళ ఇక్కడ కూర్చున్నటువంటి ఇల్లు ఏదైతే మాజీ సర్పంచ్ స్వర్గీయ మన చింతల ప్రశాంత్ గారి నిలయంలో మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన కారణం ఏందో నీ మనస్సాక్షికే తెలుసు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పకనే చెప్తున్నాం. నీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఇకనైనా తెచ్చుకొని విమర్శించు, ప్రతిపక్ష నాయకుడిగా తప్పకుండా నీ పాత్ర పోషించు. కానీ వ్యక్తిగత దూషణకు దిగితే భవిష్యత్తులో నీకు ప్రజాక్షేత్రంలో తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం.